కుమారుడికి ఆత్మ సంబంధమైనటువంటి వివాహము చేయడానికి, గొర్రె పిల్ల వివాహోత్సవము చేయడానికి ఆయన ఆశతో ఉన్నాడు. అందుకని యేసుక్రీస్తు ప్రభువారు త్యాగం చేసి, యేసుక్రీస్తు ప్రభువారు తన వధువు అనబడేటువంటి సంఘాన్ని నమ్మి దైవజనుల హస్తాల్లో పెట్టి దైవజనుడికి దేవుని వాక్యాన్ని కూడా ఇచ్చి ఇప్పుడు అంటాడు, దైవజనుడా, నన్ను ఎరిగిన నీవు నా ఆత్మ చేత నా వధువు సంఘాన్ని నా సరసన నిలబడే సంపూర్ణతను సాధించగలిగే సంఘంగా వధువుగా నీవు సిద్ధపరుచు. హల్లెలూయా. దైవజనుడు ఎలాగైతే మిమ్మల్ని నడిపిస్తున్నాడో అలా మీరు నడిచినప్పుడు ఆటోమేటిక్గా దైవజనుడు ద్వారా విత్తబడుతున్న వాక్యము ముడతైనను కళంకమైనను అట్టిది మరి ఏదైనా లేక వధువు సంఘంగా మిమ్మల్ని సిద్ధపరిచినప్పుడు ఎగిరి వెళ్ళిపోవాలి నా రాజుతో, లీనమైపోవాలి నా యేసుతో, నా ప్రియుడు నా కొరకు చేతులు చాచి నా వరుడు కలువరిలో బలి ఆయెను. ఎవరి కోసం బలి అయ్యాడు? నా కోసం. ఎందుకు బలి అయ్యాడు? నిన్ను వధువు సంఘంగా సంపూర్ణంగా సిద్ధపరచు. అదే నా ఎస్తేరు గ్రంథంలో హేగే హస్తాలకు అప్పగించినట్టుగా హేగే అలంకరించిన అలంకారము తప్ప మరి ఏ అలంకారము కోరుకొనక రాజుకు సాదృశ్యముగా ఉన్నటువంటి దేవదేవుని సరసన ఎస్తేరు నిలబడినట్టుగా, ఇది నాన్న హేగేకి సాదృశ్యంగా ఉన్న పరిశుద్ధాత్మ దేవుడే పరిశుద్ధాత్మ ఆవేశముతో దైవజనుణ్ణి సిద్ధపరిచి దైవజనుడు ద్వారా మిమ్మల్ని అలంకరించినప్పుడు దైవజనుడు ద్వారా అలంకరింపబడిన ఈ వాక్యం అనబడేటువంటి పరిధి తప్ప మరి ఏ విధంగానైనను పరిధి తప్పి ప్రవర్తించగా మతి తప్పకపోతే రాజుకు సాదృశ్యముగా ఉన్నటువంటి మన రారాజైన శిలువ బలియాగము చేసినటువంటి మన ప్రియ పరలోకపు తండ్రి సరసన వధువు సంఘముగా యుగ యుగాలు ఆనందించడానికి మనల్ని సిద్ధపరుస్తాడు. హల్లెలూయా. ఎవరి కోసం మనం సిద్ధపడాలి? ఏది న్యాయం, ఏది ధర్మం? బలి అయిన యేసుకే నాలాలా అర్పించుకొనుటే నా ధర్మము, ధర్మము మర్మము యేసుతో జీవితం, ధర్మము మర్మము యేసుతో జీవితం. ఎవరికి అర్పించుకుంటావు నీ జీవితం? బలి అయిన వానికి అర్పించుకోవడం ధర్మం, మర్మం. నీ నాశనాన్ని కోరుకునే సైతాన్ని గడికి అర్పించుకోవడం దౌర్భాగ్యం. దాన్ని అచ్చ తెలుగులో పచ్చిగా మాట్లాడాలంటే ఏం చేసినట్టు? ద్రోహం. ఏంటి? ఎవరికి అర్పించుకుంటావు? పాడదమ్మ పాట. బలి అయిన వానికే నా జీవితం, అర్పించుకొనుటే నా ధర్మము, బలి అయిన వానికే నా జీవితం. అర్పించుకొనుటే నా ధర్మము, ధర్మము మర్మము యేసుతో జీవితం, ధర్మము మర్మము యేసుతో జీవితం. ఎందుకు ఎగిరి వెళ్ళిపోవాలి నా యేసుతో, లీనమైపోవాలి నా రాజుతో, సొంతమైపోవాలి ఆ యేసుకు, మిళితమైపోవాలి నా రాజుతో. పరదేశిగా నేను వచ్చానిలా, ప్రభు ప్రేమ వార్తను చాటింపను, ప్రభువు కోసమే బ్రతికేదను, కాపాడుకుందును సౌశీల్యము, ప్రభువు కోసమే బ్రతికేదను, కాపాడుకుందును నా సాక్ష్యము. యేసుతో జీవితం పరమునా శాశ్వతం, యేసుతో జీవితం పరమునా శాశ్వతం. ఇదే మర్మం. పౌలు గారు ఆత్మావేశముతో అంటున్నారు, మేము మర్మమైన యేసును ప్రకటిస్తున్నాం. దైవజనులుగా మా బాధ్యత ఏంటో తెలుసా? మా సౌశీల్యాన్ని కాపాడుకోవడం, మా సాక్ష్య జీవితాన్ని కాపాడుకోవడం. నమ్మి దేవుడు వధువు సంఘంగా సిద్ధపరచమని ఆయన నమ్మకం మా మీద పెట్టుకున్నప్పుడు ఆయన నమ్మకాన్ని ఉమ్ము చేయక పచ్చిక గల చోట్ల పరుండ చేయడానికి శాంతికరమైన ఆత్మ సంబంధమైన పరిశుద్ధాత్మ అనుభవాల్లో మిమ్మల్ని నడిపించడానికి మీ ప్రాణములు సేద తీర్చి దేవాది దేవుని యొద్ద నుండి అద్భుత ఆశ్చర్య మహాశ్చర్య సూచక కార్యాలు మీరు అనుభవించడానికి మేము కారణం అవడానికి ఆయన ఎదుట మా సౌశీల్యాన్ని, ఆయన ఎదుట మా సాక్ష్యాన్ని, ఆయన ఎదుట మా నమ్మకత్వాన్ని, ఆయన ఎదుట మా యథార్థతను కాపాడుకోవడం మా బాధ్యత అయితే, మీ సాక్ష్యాన్ని కాపాడుకోవడం మీ బాధ్యత. మీ రక్షణ వస్త్రాన్ని దొంగిలించే దొంగ హస్తాల్లో చిక్కుబడిపోకుండా రాత్రనక పగలనక దేవుని నిమిత్తము మీ సాక్ష్య జీవితాన్ని, రక్షణ అనబడేటువంటి వస్త్రాన్ని, పరిశుద్ధతను, నీతిని, నమ్మకత్వాన్ని ఎంతవరకు దైవజనుడు ఏ రీతిగా నిన్ను నడిపించాడో ఆ నడిపింపులో నడి మధ్యలో ఆగిపోక సాగిపోవడం నువ్వు నేర్చుకుంటే నిశ్చయముగా నీవు దేవదేవుని యొక్క సరసన పెండ్లి కుమార్తె అనుభవంలో ఉండడం అనేది సంభవము.
హల్లెలూయా. ఇంతవరకు చెప్పిన వాక్యాల్లో ఏదైనా తేడా ఉందా దీనిలో నుండి? అందుకేనండి గుండెలో బాదుకుంటున్నాం, అందుకేనండి బల్ల గుద్దు చెప్తున్నాం, అందుకే నొక్కి ఒక్క నుంచి కడుపు చీల్చుకొని కడుపులో నుండి స్వరాన్ని గొంతులోనికి తీసుకుని వచ్చి ఎంతగా గద్దించినను గద్దింపుకు లోబడని వాడు మరి తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనమైపోతే, నాశన కోపములోనికి దిగిపోతే, చివరికి నీవు ద్రోహం చేసిన వాడవై, ద్రోహం చేసిన దానవై శిలువ బలియాగములో ఆ దేవదేవుడు చేసినటువంటి ప్రాణత్యాగానికి విలువ లేనట్టుగా అపవాదికి ఆహుతైపోతే నీ బ్రతుకు అధోగతి పాలైపోద్దని, దౌర్భాగ్యమైపోద్దని, దిక్కుమాలినదిగా నిలబడిపోద్దని, నిత్య రాజ్యములో అగ్ని ఆరని పురుగు చావని, రెండవ మరణానికి ఆహుతైపోతావని ఎంతగా గుండెలో బాదుకుందామనుకున్నా అప్పుడు నీ శరీరం నిన్ను విడిచిపోయింది గనక నీకిక సమయం లేదని దైవజనులుగా మేము దేవుని ఎదుట యథార్థంగా ఉంటూ సాక్ష్యాన్ని కాపాడుకుంటూ దేవుడిచ్చినటువంటి వాక్యము ద్వారా దేవుని ఎదుట కనిపెడుతూ దేవుని యొద్ద నుండి విషయాలన్నిటినీ మీ దగ్గరకు తీసుకొస్తున్నాం. ఇక్కడ సంపూర్ణ విశ్వాసం ఉంచారు కాబట్టే అతీతమైన అద్భుతం దేవుడు చేయగలిగాడు. సంగమా, నీ దేవుడు చేతకానుడా? నీ దేవుడు ఏమి చేయలేనుడా? పనికి మాలడా? నీ దేవుడు ఏదైనా చేయగలడు. ఎవరి మీద ఆధారపడింది? నీ మీద ఆధారపడింది. నీ దేవుడు యొద్ద నుండి నువ్వు ఏదైనా పొందుకోగలవు. పొందుకోవడానికి నీకు అర్హత ఉండాలి. అర్హత ఏంటో తెలుసా? దేవుని వాక్యపు పరిధి. అల్లాటప్పగా చెప్పడానికి మేము లేము. ఏదో బైబిల్ స్టడీ కాబట్టి తూతూ మంత్రంగా ఏదో చెప్పాడని కూర్చోలేదు. మిమ్మల్ని ఆయుత్తపరచడానికి కూర్చున్నాం. బాప్తిస్మమిచ్చు యోహాను పరలోక రాజ్యం కొరకు ఆయుత్తపరుస్తున్నట్టుగా మీ మధ్యలో మేము దేవుని ఆత్మచేత నింపబడిన వారమై మిమ్మల్ని ఆయుత్తపరచడానికి దేవారాత్రములు దేవుని యొక్క సముఖములు ఉంటూ ఆత్మీయతను కాపాడుకుంటూ పడద్రోసేవాడు కుయుక్తిపరుడు దొంగ వాడికి చిక్కుపడిపోకూడదని దేవుని పాదాలే శరణ్యంగా భావించి మీ ఎదుట ఆ నమ్మకత్వాన్ని, దేవుని ఎదుట నమ్మకత్వాన్ని ప్రదర్శిస్తున్నాం. మేము దేవుని ఎదుట యథార్థంగా ఉండడానికి ప్రాకులాడుతున్నాం, వాక్య పరిధిలో ఉండడానికి ప్రాకులాడుతున్నాం, మిమ్మల్ని దేవుని ఎదుట నిలబెట్టడానికి ప్రాకులాడుతున్నాం. మా ప్రాకులాటను వ్యర్థపరుస్తారో, మా ప్రాకులాటను ఏం చేస్తారు?
నిష్ప్రయోజనం చేస్తారో, మా ప్రాకులాటను పెంట మీద పాడేస్తారో, లేదా మా ప్రాకులాటకు ఫలముగా దేవుని ఎదుట నిలబడి చేసి చూపుతారో ఎవరి చేతుల్లో ఉంది? మీ చేతుల్లోనే ఉంది. దేవుడు మీకు జ్ఞాన వివేకపు ఆత్మనిచ్చునుగాక. మీ రక్షణను కాపాడుకోగలిగేటువంటి ఆరాటాన్ని దేవుడు మీలో పెంపొందించునుగాక. సహవాసానికి పిలిచిన వాడు నమ్మదగిన దేవుడు గనక సంఘములో ప్రతి ఒక్కరూ సహవాసం పట్ల ఆసక్తి కలిగి ఉండి దేవదేవుని యొక్క సరసన నిలబడడానికి కృపనందుదురుగాక. ఆమేన్.